నిరంతరం ప్రజాపక్షానే ఉంటూ వారి సమస్యలు పరిష్కరించి చైతన్యపరచడంలో ఈనాడు ఈటీవీలది ప్రత్యేక శైలి అని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పురపాలక కమిషనర్ కేవీ రమణ అన్నారు. జంగారెడ్డిగూడెంలోని 4, 8 వార్డుల్లో వాక్ విత్ కమిషనర్ కార్యక్రమాన్ని ETV-ఈనాడు ఆధ్వర్యంలో ఆయన మంగళవారం నిర్వహించారు. ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యలు ఆయన పరిశీలించారు. పారిశుద్ధ్యలేమి సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని స్థానికులు ఫిర్యాదు చేయగా వాటిని పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆయన సూచించారు. జంగారెడ్డిగూడెంను స్వచ్ఛ పట్టణంగా తీర్చిదిద్దేందుకు పారిశుద్ధ్య కార్మికులు, ప్రజలు సహకరించాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.
గుర్తించడం జరిగింది. వాటిని యుద్ధ ప్రాతిపదికన శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉన్నాయో దాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం జరుగుతుంది. మిగతాది కొత్త డ్రైన్స్, కొత్త రోడ్స్ సంబంధించిన ఏదైతే ఉన్నాయో వాటిని అసిస్టెంట్ ఇంజనీర్ వారి ద్వారా ఎస్టిమేట్ వేసేసి కౌన్సిల్ వారి ద్వారా కౌన్సిల్లో పెట్టేసి అప్రూవ్ తీసుకొని దాని తర్వాత చేస్తామని సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈనాడు అండ్ ETV ఆధ్వర్యంలో నిర్వహించడము చాలా శుభపరిణామం. ఎందుకంటే ఎప్పుడు ఈనాడు ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజా సమస్యలను తెలియజేసి ప్రజలకు అధికారులకు మధ్య వారధిగా పనిచేస్తుంది.